Hi friends, welcome to YouTube channel friends. మా చెల్లెలు చూసారా ఏడుస్తుంది. ఇలా చూడు, ఎందుకు అలా ఉన్నావు?
నేనేమి ఆడవట్లేదు, నేను అంత హ్యాపీగా వెళ్తుంటే ఏడుస్తున్నానంట.
ఎంతైనా బాధ ఉంటుంది ఫ్రెండ్స్, కానీ దాన్ని చెప్పుకోవట్లేదు.
అది చూడు ఎంత నవ్వుతా కూర్చో ఉంది పందిది. తను చూపించు ముందు, నన్నుగా చూపించాల్సింది.
నువ్వు చూపి, నాకు ఏడుపు వచ్చింది. లేదే, ఎవరికైనా బాధ ఉంటది కానీ ఆపుకుంటాం అంతే. అంతే కదా తేజు,
అంతే ఖచ్చితంగా అది, కానీ చెప్పుకోలేం.
చెప్పుకోలేము అది.
ఏడిస్తే బాగోదు కదా, మనం పెద్దోళ్ళం కదా.
మేకప్ పోతుంది అబ్బా ఏడిస్తే.
తొక్కలో మేకప్ మేకప్ పోసినప్పుడు ఆడకూడదంట చూడు.
అదే మీ అక్క ఎప్పుడు మేకప్ పోసుకుంది చెప్పు. ఎప్పుడు పెట్టుకోలే మేకప్, ఏం చేయలే, చెయ్యను కూడా.
చూడండి మా బుడ్డ పాపను అడగదా, నాన్న మనం ఇంటికి వెళ్తుంటే నీకు ఎలా అనిపిస్తుంది?
ఏమో అమ్మ చెప్తున్నాను కదా, మొత్తం అమ్మ బుద్ధులు వచ్చింది దీనికి.
ఏడుపుగా ఉందంట.
ఏం పెద్దమ్మ ఇంటి నుంచి వెళ్ళిపోతున్నా ఏడుపు వస్తుంది, మరి ఏడిసి చూపించవచ్చు కదా. ఏడో
రైల్వే స్టేషన్కి వెళ్తున్నామండి. ఇప్పుడే బయలుదేరి క్యాబ్ బుక్ చేసుకొని. ఎన్ని అవర్స్ పడుతుందక్క?
హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోతాం.
హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోతాము. చాలా ట్రాఫిక్ ఉంటుందేమే
ఇప్పుడు అంతా ఉండదులే అమ్మ, ఆ ఏరియా కదా అది, చార్మినార్ సైడ్, అందుకే నీకు ట్రాఫిక్ అది.
ఈరోజు. మార్నింగ్ టైం అయితే ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. ఇటు సైడ్ అయితే ట్రాఫిక్ లేదంట, తక్కువగా ఉందంట.
ఇప్పుడు వేరే చోటు నుంచి నేను తీసుకెళ్ళిపోతాలే.
తొందరగా అయితే వెళ్ళిపోవచ్చు. రైల్ అదే రైల్వే స్టేషన్కి వెళ్ళిన తర్వాత పెడతాం వీడియో.
అండి గోల్కొండ ఎక్స్ప్రెస్ వచ్చేసింది చూడండి. ఇదే మా ట్రైన్. మా చెల్లెళ్ళు తినడానికి స్నాక్స్ కొనుక్కుంటున్నారు.
స్నాక్స్ తీసుకున్నాం.
ఎందుకంటే మా అక్క
అది లింకా తీమా, లింకా
మా అక్క ఇదో మా పాప.
లింకా లింకా తాగుతుందండి.
మా అక్క అలిసిపోయింది ఫ్రెండ్స్, లిమ్కా తాగుతుంది.
కడుపు తిప్పేస్తుంది ఆ క్యాబ్కి.
మా అక్క క్యాబ్ పడదండి, అందుకని కడుపు తిప్పేసింది పాపం, వామిటింగ్ అవుతుందంట, అందుకని లిమ్కా తీసుకుంది.
అలాగే ఈ ఈ షాప్లోనేనండి తీసుకుంది.
ఆ పిల్లకి దగ్గు చూడు. అలా కాదు, ఈ పిల్లకి దగ్గు.
చూడండి ఎన్ని స్నాక్స్ కొన్నారు చూపించు. Snacks
One two three Lays, Limca bottle, two Maaza.
Limca Limca Limca. మా చెల్లెలు చూడండి స్నాక్స్ తీసుకొని వెళ్తుంది ట్రైన్ ఎక్కడానికి. చూసారా ఎంత ఎంజాయ్ చేస్తుందో.
Twelve thirty అవుతుందంటండి ట్రైన్ బయలుదేరడానికి. చాలా లేటుగా ఉంది ట్రైను. అలాగే ఇక్కడ నుంచి మేము విజయవాడకి వెళ్తున్నాం, విజయవాడ టెంపుల్కి. ఫుల్ ఎంజాయ్ అండి ఈరోజు కూడా. ఇంకా అక్కడి నుంచి మా ఊరికి వెళ్ళిపోతాం.
ఇంటికి వెళ్తున్నారు.
చూడండి మా ట్రైన్ కదిలే సికింద్రాబాద్ నుంచి.
చూడండి, మా ట్రైన్ కదిలేసింది సికింద్రాబాద్ నుంచి. ఇప్పుడు మేము విజయవాడకి వెళ్తున్నాం. చూసారా, చాలా మెల్లిగా వెళ్తుంది, ఉండంగా ఉండంగా ఫాస్ట్ అవుతుంది ట్రైన్. చూడండి, వీళ్ళిద్దరికి ఏం పని పట్టలేదు, ఎంత బాగా చూసుకుంటున్నారు పేలు.
ఏం చేద్దాం, టైం పాస్ కదా.
టైం పాస్కి నాలుగు పేలు పాప ఎక్కించుకుంది, వాళ్ళ అమ్మ చూస్తుంది వాటిని.
చూడండి ఇన్ని పేలు అయిపోయాయి. ఎక్కడి నుంచి తెచ్చుకుంది, ఒకటే గీరుతుంది. నా ప్రాణాలు తీసి తీ తీ అని చూపి అంటే చూడు చూడు అంటుంది. మా అత్త చూడండి ఎంత హ్యాపీగా ఉంది ట్రైన్ మీద కూర్చుంది.
మా అత్తమ్మ అయితే ఎప్పుడు చూసినా ప్రయాణం అంటారు ఫ్రెండ్స్.
ప్రయాణం పడదు మళ్ళీ మా అత్తకి, మళ్ళీ ప్రయాణం చేయాలంట. ఎంత ఓపిక మా అత్తకి ప్రయాణం.
చూడండి, ఇదిగోండి వందే భారత్ ట్రైన్ చూడండి.
Vande Bharat super fast express అది.
మేము ఇది వెళ్దాం అనుకున్నాము, కానీ ఇవి ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతాయని చెప్పేసి మేము
ఇది విజయవాడకి త్రీ అవర్స్లో వెళ్ళిపోద్దంట. కానీ మా ఆయన వచ్చి ఏమన్నారంటే, మా ఆయన కాదు నేను చెప్పాను, పాప అది ఇలా సీట్లు కాదు కదా, మామూలు సీట్లు కదా, పడుకోలేదు అంత లాంగ్ జర్నీలో ఎలా కూర్చుంటాము.
మా
ఈ సికింద్రాబాద్ దాటిన తర్వాత మసీద్ వచ్చింది. చూసారా కొండ చూడక్క ఎంత పెద్దది. చూడండి కొండ కూడా చాలా పెద్దదిగా ఉంది.
బాగుందా అండి? మేము
ట్రైన్ ఏదో ట్రైన్ వెళ్తుంది, ఏదో ట్రైన్.
ఏదో ట్రైన్ వెళ్తుంది మధ్యలో చూడండి,
చూడండి కొండ మీద ఏంటక్క అదే కొండ మీద
ఏదో ఉంది మరి,
ఇల్లా.
ఇల్లు ఏదో కట్టినట్టున్నారు.
వ్యూ అయితే బాగుందండి, చూడండి ఎంత బాగుంది. ఎండ కూడా అలానే దంచుతుంది చూడండి.
హైదరాబాద్లో అసలు ఎండే లేదు ఫ్రెండ్స్,
చలి ఎక్కువగా ఉంది కదా
కూల్గా, చాలా కూల్గా ఉంది ఆ క్లైమేట్.
హైదరాబాద్లో. అన్నీ చాలా వ్యూ ప్లేస్, అదే చాలా ప్లేసెస్ ఉన్నాయి తిరగాలంటే. టూ డేస్లో అసలు జరగదండి, కనీసం ఒక టెన్ డేస్ మనం లాంగ్ జర్నీ అదే చేసుకొని అప్పుడు టెన్ డేస్లో తిరగచ్చు కదా, బాగా తిరగచ్చండి.
తిరగచ్చు తిరగచ్చు.
మేము నెక్స్ట్ అయితే ఇంకొకసారి ప్లాన్ చేసుకో. మేము తిరిగింది చార్మినార్, ఇంకేందక
మరి తిరిగాం ఫ్రెండ్స్. చార్ గోల్కొండ, ట్యాంక్ బండ్,
చార్మినార్ తిరిగాము, ఇంకేంటి అవి తిరగలేదండి. టూ డేస్లో ఏం తిరుగుతాం చెప్పండి. నెక్స్ట్ అయితే ఈసారి ప్లానింగ్ గట్టిగా వేసుకొని వస్తాం. ఏదో స్టేషన్ వస్తుందండి నెక్స్ట్. ఏందక్క పేరు?
భువనగిరి.
భువనగిరి స్టేషన్. చూడండి భువనగిరి కాదక్క, అదేనా?
అవును, ఇంగ్లీష్లో రాంగ్ రాస్తున్నారు.
భువనగిరి అని భువనగిరి అని రాస్తున్నారు, తెలుగులో అయితే భువనగిరి అని రాసి. సరే అండి, భువనగిరికి వచ్చేసాము. చూడండి ఇది కూడా పర్వాలేదు, స్టేషన్ బాగానే ఉంది కదా.
బాగుంది బాగుంది.
చూడండి ట్రైన్ వెళ్తానే ఉంది, మధ్య మధ్యలో కూడా ఆపేస్తున్నారండి. చాలా స్లోగా ఉంది ట్రైను, చాలా స్లో అంటే చాలా స్లో అండి ట్రైను. అక్కడక్కడ కూడా ఆపేస్తున్నారు కాబట్టి చాలా బోరింగ్గా ఉంది ట్రైను. చూడండి చూపిస్తా వ్యూ ఎలా ఉంది. వ్యూ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. నాకు చూపిస్తా చూడండి, చూపించక పోతా ఉంది, పోతా ఉంది. చూడండి,
ఏదన్నా అది వచ్చింది.
ఏదో నది అనుకుంటాను. చూడండి, నది వచ్చింది. చూడండి,
చూడండి, చేపలు ఉంటాయి దాంట్లో. అమ్మ ఫ్రెండ్స్ చేపలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అన్ని ఆ నీళ్ళు నూత కూడా ఉంది. అంగ ఫ్రెండ్స్
నది వెళ్ళిపోయింది. Bye bye.
చూడండి ఫ్రెండ్స్, అడగండి ఉంది.
ఈ స్టేషన్ మహబూబాబాద్ అండి. చూడండి, అదిగోండి, మహబూబాబాద్ నుంచి బయలుదేరేసింది ట్రైను. చూడండి, చూసారా, ట్రైన్ వెళ్తూ ఉంది. ఫ్రెండ్స్, ఉదయం ఎక్కాము, ఇప్పుడు దిగుతున్నామండి. విజయవాడ జంక్షన్ వచ్చేసింది. మరి కొంతసేపట్లో విజయవాడకి దిగేస్తామండి. ఎక్కడికి వెళ్తాం అక్క విజయవాడ చెప్పు. ఫ్రెండ్స్, టీసీ ఉన్నారు ఫ్రెండ్స్, చూసారా?
మేము టికెట్ తీసుకున్నాం.
ఆ ఉదయం నుంచి వర్క్ చేస్తానే ఉన్నారు, సిన్సియర్ వర్కర్.
సిన్సియర్
అన్నా, ఎక్కడికి వెళ్తున్నాం మనం?
విజయవాడకి ఎరగంటి దుర్గమ్మకి.
కనక ఏంటి, కనక దుర్గమ్మ తల్లి దగ్గరికి వెళ్తున్నాం చెప్పాలి.
కనక కనక దుర్గమ్మ తల్లి దగ్గరికి వెళ్తున్నాం.
అది వెళ్తున్నాం కదా అక్క.
మరి ఏంది మా అక్క పేరు?
పల్లవి అక్క వస్తుందమ్మా.
పల్వి అక్క వస్తుంది. రియల్గా చూస్తేనే బాగుంటది అక్క. అక్క ఫస్ట్ టైం చూసేది
ఫోన్ అక్కను ఫస్ట్ టైం చూస్తున్నావా?
కాదు, చాలా రోజులు అవుతా.
అలా అనకూడదు, వీడియో కాల్లో చూశాను, రియల్గా చూడలేదు అని చెప్పాలి, సరేనా? విజయవాడ జంక్షన్కి వచ్చేసాము. పద పద పద, గట్టి పట్టుకో, తప్పిపోతాం.
అది వన్.
పెదమ్మ చేపట్టుకో. చాలా జనాభా అండి విజయవాడలోన. ఏందాక అంత జనాభా? ఇట్లా రండి, ఇట్లా రండి. అత్తమ్మేది ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
ఏం ఎక్స్ప్రెస్ అమ్మా, ఎద్దల బండి వచ్చేట్టు వచ్చిందమ్మా. ఆ ట్రైన్కి ఎవరు ఎక్కకూడదు.
చూడండి, మా అత్తకి అసలు ట్రైన్ నచ్చలేదండి.
ఉదయం ఎక్కితే ఇప్పుడు దిగాం విజయవాడలో.
ఆటో వద్దా?
ఆపు ఫోన్ ఆపు.
ట్రైన్ చూడండి, ట్రైన్ చూపిస్తాం మీకు. ఒక ట్రైను విజయవాడ టెంపుల్కి వచ్చేసాము, కానీ ఫోన్స్ అలౌడ్ లేదండి. అందుకని ఫోన్స్ అన్నీ లాకర్లో పెట్టుకొని వచ్చేసాము. ఇప్పుడు ఎగ్జిట్ అయిపోతున్నాము. దొంగతనంగా ఫోన్స్ పెట్టుకొని ఫోటో తీసుకొని దర్శనం చేసుకొని ఎగ్జిట్ అవుతున్నాము బయటికి. అసలు జనాభే లేరండి. దర్శనం అయితే బాగా జరిగింది. మా పాప అలిసిపోయిందండి చూడండి. ఏమన్నా చెప్పు, కడుపు నొప్పా, నిద్ర వస్తుందా? సరే బజ్జో చెప్పు.
మమ్మీ నడవాలి అంట మమ్మీ, వెళ్ళిపోదాం రా.
చూడండి, మా పాప నడవలేదంట, ఏడొస్తుంది, వెళ్ళిపోదాం పదండి ఇంటికి అని చెప్తుంది. చూడండి, బాగైందన్న దర్శనం కదా? బాగైంది అత్తమ్మ దర్శనం?
బాగైంది,
బాగైందండి దర్శనం మాకైతే. ఈరోజు ఫ్రైడే కాబట్టి కొంచెం మరీ అంత జనాభా లేరు, పర్వాలేదు, తొందరగా అయిపోయింది దర్శనం. ఇదో మా అక్క. అక్క దర్శనం ఎలా అయింది చెప్పు.
చాలా బాగా అయింది ఫ్రెండ్స్, మీరు కూడా రావచ్చు, వచ్చి దర్శనం చేసుకో.
అప్పట్లాగా లేదు కదా అత్తమ్మ, మారిపోయిందా లేకపోతే ఇలానే ఉందా?
మారింది, అప్పట్లాగే.
మారిందా? మా అత్తమ్మంట ఇది సెకండ్ టైం రావడం, అప్పుడు ఫస్ట్లో అలా లేదంట, ఇప్పుడు చాలా మారిపోయిందంట. అసలు మా అత్తమ్మకే తెలియలేదట దారులు, అలాగా చేంజ్ చేసేసారు విజయవాడలో దుర్గమ్మ టెంపుల్ అంతా. నాకైతే బాగా నచ్చిందండి టెంపుల్. సరేనండి, ఈ వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, మళ్ళీ నెక్స్ట్ ఈ వీడియోలో కలుద్దాం.